మూసీ ప్రక్షాళనలో భాగంగా నదీ గర్భంలో సర్వే నిర్వహిస్తున్న ప్రభుత్వం త్వరలోనే బఫర్ జోన్లోని నిర్మాణాలపైన సర్వే చేయనున్నట్లు స్పష్టం చేసింది. ఇవాళ్టి నుంచి రెండు రోజుల పాటు నిర్వాసితుల కుటుంబాల్లోని విద్యార్థుల వివరాలు సేకరించబోతున్నారు. వారి విద్యా సంవత్సరం నష్టపోకుండా ఉండేందుకు డబుల్ బెడ్రూమ్ ఇళ్ల సమీపంలోనే ప్రవేశాలు కల్పిస్తామని సర్కార్ వెల్లడించింది.
కాలుష్య కాసారంగా మారిన మూసీని ప్రక్షాళించాలని సంకల్పం తీసుకున్న సర్కార్ ఆ దిశగా కసరత్తు ముమ్మరం చేసింది. ఇప్పటికే ప్రాథమికంగా మూసీలోని అక్రమ నిర్మాణాలు, నిర్వాసితుల్ని గుర్తించిన ప్రభుత్వం మరోమారు సర్వే చేస్తూ వివరాలు సేకరిస్తోంది. మూడు రోజుల పాటు నదీ గర్భంలోని నిర్మాణాల్ని మార్కింగ్ చేసిన అధికారులు త్వరలోనే బఫర్ జోన్లోనూ సర్వే చేయనున్నారు. ఈ మేరకు మాసబ్ ట్యాంక్లోని తన కార్యాలయంలో Musi river front development corporation M D Dana Kishore అధికారులు, పలు ఎన్జీఓలతో సమావేశమయ్యారు. నిర్వాసితులయ్యే కుటుంబాలకు రెండు పడక గదుల ఇళ్లతో పాటు అన్ని విధాలుగా అండగా ఉంటామని స్పష్టం చేశారు. లండన్లోని థేమ్స్, సౌత్ కొరియాలోని సియోల్ నదుల్లా మూసీని అభివృద్ధి చేయాలని సీఎం రేవంత్ రెడ్డి సంకల్పించారని దానకిషోర్ వెల్లడించారు. ప్రక్షాళన కార్యక్రమం ఏకపక్షంగా కాకుండా శంకరన్ స్ఫూర్తితో ఎన్జీఓలు, నిర్వాసితుల కుటుంబాలతో చర్చించి తరలింపు, పునరావాస కార్యక్రమాలు చేపడుతున్నట్లు వివరించారు. నిర్వాసిత కుటుంబాల జీవనోపాధిపైన సర్వే చేస్తున్నామన్న దానకిషోర్ స్వయం సహాయక సంఘాల మహిళల కోసం కార్యాచరణ సిద్ధం చేస్తున్నట్లు తెలిపారు. మహిళా శక్తి పేరుతో మెప్మా సంఘాలకు వడ్డీ లేని రుణాలు అందేలా ప్రత్యేక చొరవ చూపుతామని వెల్లడించారు. ఇప్పటికే నిర్వాసిత కుటుంబాలకు పదిహేను వేల డబుల్ బెడ్రూం ఇళ్లను ప్రభుత్వం కేటాయించినట్లు దానకిషోర్ వివరించారు. మూసీ బఫర్ జోన్లోని నిర్మాణాలపైన త్వరలోనే సర్వే జరపనున్నట్లు ప్రభుత్వం వెల్లడించింది. ఆయా ప్రాంతాల కలెక్టర్లు, డిప్యూటీ కలెక్టర్లు, ఆర్డీఓ, తహసీల్దార్ల ఆధ్వర్యంలో సర్వే చేపడతామన్నారు. బఫర్ జోన్లో పట్టాలు ఉన్న కుటుంబాలకు పునరావాస చట్టం ప్రకారం పరిహారం అందించనున్నట్లు దానకిషోర్ తెలిపారు. నిర్వాసితులకు అందాల్సిన ప్రయోజనాలన్నీ అందించాకే నిర్మాణాల కూల్చివేత చేపడతామన్నారు. నదీ గర్భంలోనూ కొందరికి పట్టాలు ఉన్నట్లు దృష్టికొచ్చిందని, అలాంటి వారు తమ పట్టాల్ని సంబంధిత జిల్లా కలెక్టర్కు ఇవ్వాలని సూచించారు. పరిశీలించి అర్హులైతే పరిహారం అందిస్తామని దానకిషోర్ వెల్లడించారు. నిర్వాసిత కుటుంబాల్లోని విద్యార్థులు నష్టపోకుండా ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ చూపనుంది. ఇవాల్టి నుంచి రెండు రోజుల పాటు అంగన్వాడీల నుంచి కళాశాల వరకు విద్యార్థులందరి వివరాలు సేకరించనున్నారు. వారికి కేటాయించిన డబుల్ బెడ్రూం ఇళ్ల సమీపంలోనే స్కూళ్లు, కాలేజీలలో ప్రవేశాలు కల్పించేందుకు సన్నాహకాలు చేస్తున్నారు.